హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా చూసినట్లయితే భారతదేశంలో మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు చేపట్టిన సంస్కరణలలో భాగంగా ఉన్నత విద్య మరియు సైన్స్ అండ్ టెక్నాలజీకి పెద్దపీట వేయడమైనది. దీనికోసం 1951లో అప్పటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అధ్యక్షతన 22 మంది సభ్యుల కమిటీతో దేశంలో మొదటిసారిగా సాంకేతిక విద్యను ప్రోత్సహించడానికి ఖరగ్పూర్ పశ్చిమ బెంగాల్లో ఐఐటిని, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ఏర్పాటు చేయడం అనేది. తరువాత వివిధ ప్రదేశాల్లో ఐఐటీల ఏర్పాటు, ఇస్రో ఏర్పాటు జరిగినవి. అదేవిధంగా కాలానుగుణంగా శాస్త్ర సాంకేతిక విధానాలు, మిషన్స్ రూపొందించడం జరిగినది. భారత్లో సైన్స్ అండ్ టెక్నాలజీ నియమ నిబంధనల తయారీ మరియు వాటి పాలనలో కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ కీలక పాత్ర పోషించును. ఇది 1971లో ఏర్పడినది న్యూఢిల్లీలో. ఇండియాలో మొదటి సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి C Subrahmanyam. Science and technology మంత్రిగా పనిచేసిన ఇప్పటి వరకు ఏకైక మహిళ ఇందిరాగాంధీ గారు. భారత ప్రస్తుత సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి జితేంద్ర సింగ్ గారు. ఈ మంత్రిత్వ శాఖ క్రింద మూడు విభాగాలు కలవు. ఒకటి DST, department of science and technology. రెండవది DBT, department of biotechnology. Next DSIR, department of science and industrial research. ముందుగా చూసినట్లయితే DST, department of science and technology, ఇది న్యూఢిల్లీ కేంద్రంగా 1971లో ఏర్పడింది. 2021 నాటికి 50 సంవత్సరాలు పూర్తయ్యాయి. దేశంలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి వ్యవస్థీకరణ, సమన్వయము, శాస్త్ర సాంకేతిక కార్యకలాపాలకు నోడల్ ఏజెన్సీగా ఇది పనిచేస్తుంది. దీని ప్రస్తుత అధిపతి Jitendra Singh, science and technology మంత్రి. దీనికి మొదటి సెక్రటరీ ఏజే కిద్వాల్. ప్రస్తుత సెక్రటరీ అభయ్ కరాందికర్. సెక్రటరీగా పనిచేసిన ఏకైక మహిళ రేణు స్వరూప్. శాస్త్రీయ విధానాలు, సైన్స్ పాలసీస్. సామాజిక ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే ఏదైనా ఒక ఫలితాన్ని ముందుగానే ఆశించే ఉద్దేశంతో సైన్స్ను ప్రోత్సహించి ప్రమోట్ చేసి లేదా వేగవంతం చేసి అడ్వాన్స్ అదే ప్రమోట్ చేసి అడ్వాన్స్గా అమలు చేసి మరియు నియంత్రణ విధానాన్ని రూపొందిస్తే దాన్నే శాస్త్రీయ విధానం అని అంటారు. చూడండి, సామాజిక ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే ఏదైనా ఒక ఫలితాన్ని ముందుగానే ఆశించే ఉద్దేశంతో సైన్స్ను ప్రోత్సహించి వేగవంతం చేసి దానిని అమలు చేసి నియంత్రణ చేసే విధానాన్నే శాస్త్రీయ విధానం అంటారు. దేశంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖ DSTని రూపొందించినవే పాలసీలు. ఈ పాలసీలు రూపొందించిన తర్వాత పార్లమెంట్ ఆమోదం పొందాలి. పాలసీల రూపకల్పనకు దారితీసిన కారణాలు: అంతర్గత లేదా దేశీయ కారణాలు, జనాభా పెరుగుదల, విద్యా ప్రమాణాలు, పట్టణీకరణ, మానవ వనరులు, ఇంధన ఆహార అవసరాలు. శాస్త్రీయ విధానాల తయారీ. భారత ప్రభుత్వ అలోకేషన్ ఆఫ్ బిజినెస్ రూల్స్ 1961 ప్రకారం శాస్త్ర సాంకేతిక విభాగము సైన్స్ అండ్ టెక్నాలజీ విధానాలను రూపొందించే నోడల్ ఏజెన్సీగా పనిచేయును. కమిటీ ఏర్పాటు. DST వారు పాలసీ కమిటీకి అధ్యక్షునిగా పేరు పొందిన శాస్త్రవేత్తను గుర్తిస్తారు. ఈ అధ్యక్షుడు వివిధ రకాల అధికారులతో మరియు నిష్ణాతులతో సంప్రదించి రెండు రకాల సభ్యులను గుర్తించును: అధికార రీత్యా సభ్యులు, విషయంలో నిష్ణాతులు. కమిటీ ఏర్పాటు DST department of science and technology. తర్వాత కమిటీ చైర్మన్ గుర్తింపు. చైర్మన్ మిగతా సభ్యులను గుర్తించడం ఈ విధంగా ఉంటుంది. చర్చలు, చర్చల పరంపర, ముసాయిదా, తుది ముసాయిదా, ప్రజాక్షేత్రము. నెక్స్ట్ మూడవది చూసినట్లయితే ఆమోదము, విడుదల, క్యాబినెట్కి సమర్పణ, క్యాబినెట్ ఆమోదము, విధానము విడుదల. చర్చ. కమిటీ తన యొక్క మొదటి సమావేశంలో పాలసీ యొక్క లక్ష్యాలు మరియు ఉద్దేశాలు గురించి చర్చించును. అనేక రకాల సమావేశాల అనంతరం విధానం యొక్క తుది ముసాయిదాను వివిధ మంత్రిత్వ శాఖలకు, విభాగాలకు పంపించును. తుది ముసాయిదా ప్రజా సౌలభ్యం కొరకు ఫీడ్బ్యాక్ కోసం ఆన్లైన్లోనే ఉంచడం జరుగుతుంది. ఆమోదము మరియు విడుదల. పబ్లిక్ కన్సల్టేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఫీడ్బ్యాక్, సూచనలు తీసుకోవడం జరుగుతుంది. విధానం అమలు. పాలసీలో ఉన్న ప్రతిపాదనల అమలుకు సైన్స్ మరియు ఇంజనీరింగ్ అకాడమీలు, పరిశ్రమలు, వ్యాపార సంఘాలు మొదలైన వాటితో సంప్రదింపులు జరిపి మంత్రిత్వ శాఖలు మరియు ఏజెన్సీలతో సంప్రదింపులు జరిపిన తర్వాత అమలు చేయడానికి డిఎస్టి పాలసీలు బృందాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ విధంగా మనం చూసినట్లయితే సైన్స్ విధాన తీర్మానము, సైన్స్ పాలసీ రెజల్యూషన్ 1958, ప్రధానమంత్రి నెహ్రూ గారు. టెక్నాలజీ పాలసీ స్టేట్మెంట్ TPS 1983, Indira Gandhi గారు. Next science and technology policy STP 2003, AB Vajpayee గారు, R Chidambaram principal scientific adviser. Next science and technology నవకల్పన విధానము 2013, మన్మోహన్ సింగ్ గారు. నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారు, R Chidambaram principal scientific adviser. Science and technology నవకల్పన విధానము 2020, నరేంద్ర మోడీ గారు, Vijaya Raghavan principal scientific adviser. నూతన శాస్త్ర సాంకేతిక రూపకల్పన విధానము science and technology innovation policy 2020.